అనకాపల్లి జిల్లా Narsipatnam గొలుగొండ KGBV ఆశ్రమ పాఠశాలలో దారుణం జరిగింది. ఆశ్రమ పాఠశాలలోని విద్యార్థిని గర్భం దాల్చింది. విద్యార్థినికి తరచూ వాంతులవుతుండడంతో ఏఎన్ఎం హాస్పిటల్కి తీసుకెళ్లింది. దీంతో విషయం వెలుగులోకి వచ్చింది. విద్యార్థినికి ప్రస్తుతం ఐదో నెల అని వైద్యులు తేల్చారు. దీంతో బాలికను పాఠశాల సిబ్బంది గుట్టు చప్పుడు కాకుండా కుటుంబ సభ్యులకు అప్పగించారు. విషయం బయటకు రావడంతో ఎస్ఓ సుధా రాజీనామా డ్రామా ఆడుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. మరోవైపు కేజీబీవీ పాఠశాల తరచూ వివాదాల్లో నిలుస్తుంది. ఇటీవల రాత్రి పదకొండు గంటల వరకు భోజనం పెట్టకపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేశారు.
స్టేషన్ రమ్మన్నారు. ఎస్ఐ గారు రమ్మన్నారు. వెళ్దామండి ఒకసారి రండి మేడం. అంటే ఇక్కడ చర్చించాము.
వెళ్దామండి.
వెళ్దాం వెళ్దాం.
Collector madam.
సమగ్ర శిక్ష ఆ విషయం సంటికలు తీయండి బాబు. మీడియం
ఇన్పేషెంట్లు రోజుకు పదివేల మంది అవుట్ పేషెంట్లు.
నాకు.
అమ్మ, మీరు లోపలికి వెళ్తే మీతో పాటు రావడానికి మీడియా సిద్ధంగా ఉంది. చెప్పండి.
గట్టిగా అడిగితే అమ్మాయి ఇలాగా ఇది చెప్పింది. మొన్న అంటే లాస్ట్ మెన్స్ట్రల్ డేట్ అది చూసాను, అక్టోబర్ ఇరవై మూడు ఉంది మేడం. మళ్ళా నవంబర్లో అవ్వాలి, అవ్వలేదు. అవ్వకపోతే అడిగాను ఎందుకు మిస్ అయిందని అడిగితే ఇలా ఊరు వెళ్ళాను, అక్కడ ఒక అబ్బాయి సతీష్ అన్న అబ్బాయి పరిచయం అయ్యాడు.
మాట్లాడతారు.
అవును సార్.
ఇప్పుడు మంచో చెడు ఏదో చెప్పారనుకోండి అమ్మా, ఇప్పుడు దానికి వెయిట్ చేసే అవసరం లేదు కదా.
మీరు వచ్చారు కదా ఇక్కడ, మేడం?
మీకు మీకు ఏం తెలిసింది? ఇక్కడికి వచ్చారు కదా, వచ్చి చూసారు కదా, ఏంటండి అసలు ఏం జరిగింది?
మేడం యాక్చువల్లీ ఇక్కడికి వచ్చి నేను పేపర్లో చూసాను. పేపర్లో చూసిన తర్వాత ఆఫీసర్కి ఫోన్ చేశాను, వెళ్ళమన్నారు. వచ్చిన తర్వాత నేను ఎంక్వైరీ చేశాను. అంటే ఎంక్వైరీ చేస్తే పిల్లల్ని అడిగితే సార్ ప్లీజ్ మేడం, మేడం ఇక్కడ సెలవు పెట్టారు కదా, నేను ఇన్ఫార్మ్ చేశాను, రమ్మన్నారు, వస్తున్నాను.
స్టాఫ్ లేరు ఎవరు? స్టాఫ్ లేరు ఎవరు?
చేపలేరా?
స్టాఫ్ లేరు అక్కడ, ఎవరు లేరు.
లేదంటే ఫోన్ చేస్తున్నా.